Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఒక అమ్మాయి చెస్ట్ని అడిగి మరీ నొక్కించుకుంటుంది అంటే దానికి కారణం ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double three at the rate of C M four అనమాట. ఆ ఐడికి కనుక కాల్ చేసినట్టయితే మీరైతే నేను మాట్లాడుతాను, డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక అమ్మాయి అడిగి మరీ మీ దగ్గర చెస్ట్ నొక్కించుకుంటుంది అంటే చాలామంది ఏమనుకుంటూ ఉంటారు, తనకి కామ కోరికలు ఎక్కువేమో, తనతో కంట్రోల్ చేసుకోవాలనే ఫీలింగ్స్ ఉందేమో అని ఆ ఫీలింగ్స్లో ఉంటారు. కానీ అదైతే అసలు కాదనమాట. అంటే మీరు అక్కడ ఏమీ చేయలేదని తనకు అర్థం అనమాట. అంటే మీరు ఏమీ చేయకపోవడం వల్ల తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేక, లేదా తనకి ఇంకా ఎక్కువ మూడ్ రావాలని, తను సాటిస్ఫాక్షన్ అవ్వాలని అలా చేస్తూ ఉంటుందన్నమాట. సో అబ్బాయిని ఏంటంటే వాళ్ళకు మూడొచ్చిన తర్వాతే ఇంటర్సెట్ చేయడం, తర్వాత ఇంటర్ కోర్స్ చేయడం అలాంటివి చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే అమ్మాయికి కూడా మూడొచ్చిందా లేదా అనేది తెలుసుకోవాలని చాలా వీడియోస్లో చెప్పాను. సో వాళ్ళకు మూడొచ్చింది, వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలని ఫీలింగ్స్లో ఉంటారు, అలాంటప్పుడు కూడా చేస్తూ ఉంటారు. కాకపోతే స్టార్టింగ్ స్టేజ్లోనే అక్కడ టచ్ చేయమనడం, కిస్ చేయమనడం ఇలాంటివి చేస్తూ ఉంటే కనుక, అంటే అమ్మాయిలు చెప్తూ ఉంటే కనుక అది అబ్బాయి పొరపాటే అనేది అబ్బాయి అయితే తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే మీరు అవన్నీ చేసి ఉంటే తను అడగదన్నమాట. ఎందుకంటే తనకి ఫీలింగ్స్ అనేవి మీరు తెప్పించి ఉంటే తను అడగదు. సో ఫీలింగ్స్ తెప్పించలేదు కాబట్టి వాటిని ఫీలింగ్స్ రావడం కోసం, లేదా ఒకవేళ వచ్చిన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేక ఇంకా ఎంజాయ్ చేయడం కోసం అలా అడిగి మరీ చెస్ట్ పైన కిస్ చేయడం, మసాజ్ చేయడం ఇలా చేయమని చెప్పి అడుగుతూ అమ్మాయిలు అయితే ఉంటారనమాట. మ్యాక్సిమం సాధారణంగా జనరల్గా ఈ ఇంటర్ అంటే ఈ సెక్సువల్ లైఫ్ గురించి తెలిసిన వాళ్ళు ఎలా సాటిస్ఫాక్షన్ చేయాలి ఏంటి ఇలాంటివన్నీ కూడా వీడియోస్ ద్వారా కావచ్చు, లేదా కొన్ని కొన్ని విషయాలు అవగాహన ఉన్న అబ్బాయిలు అయితే జనరల్గా అమ్మాయితో ఎలా మూవ్ అవ్వాలి ఏంటి అనేది చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ లవర్ కానీ వాళ్ళు ఏ రిలేషన్లో ఉన్నా సరే వాళ్ళైతే అసలు అడగరనమాట. అలా కాకుండా జనరల్గా ఏదో సో కొంతమంది ఉంటారు, అంటే డ్రింక్ చేసామా, ఎంజాయ్ చేసామా, పడుకున్నామా అన్నట్టుగా ఉంటారు కదా. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మూడొస్తే చాలు ఇంకా చేసేయాలి అనే ఫీలింగ్స్లో ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా అడుగుతూ ఉంటారు. అప్పుడు అడిగినప్పుడు కొంతమంది ఏంటంటే థైస్ పైన కొట్టడం లేదా గిల్లడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. దీని గురించి కూడా ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. లేడీస్ కొంతమంది కాల్ చేసినప్పుడు ఇదే అడుగుతూ ఉంటారనమాట. ఇలా కొడుతూ ఉంటారు అంటే ఇష్టం లేకపోయినా బలవంతం చేస్తూ ఉంటారని చెప్పి అడుగుతూ ఉంటారు. జనరల్గా ఏంటంటే దీని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
ఇప్పుడు అమ్మాయికి కూడా మూడ్ రావాలి కాబట్టి మీరు ఏంటంటే స్టార్ట్ చేసే దానికన్నా ముందే ఫింగరింగ్, ఫోర్ ప్లే, మసాజ్ చేయడం, హగ్ చేసుకోవడం, కిస్ చేయడం, ఇలాంటివన్నీ జనరల్గా కామన్గా ఉన్నటువంటి సో రొమాన్స్ అంతా కూడా అబ్బాయి చేస్తే కనుక అమ్మాయికి కూడా సాటిస్ఫాక్షన్ అవుతుంది, తను కూడా అవ్వాలి. ఎందుకంటే అబ్బాయికి ఎలా కోరికలు ఉంటాయి అమ్మాయిలు కూడా అలానే ఉంటాయని చాలామందికి తెలుసు. ఏదో పిల్లలు అయిపోయిన తర్వాత పిల్లలు అయిపోయారు, ఇద్దరు బిడ్డలు పుట్టేశారు, ఇంకేం లే, అలాంటివన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలి, ఇంకెందుకు తనకు మూడొస్తుందిలే, ఇంకెందుకు తనకి ఫీలింగ్స్ వస్తాయి, కోరికలు వస్తాయి, ఇంకంతా అయిపోయింది అనుకుంటూ ఉంటారు. కానీ అదైతే చాలా వరకు రాంగ్ అనమాట. ఒక అమ్మాయికి పిల్లలు పుట్టిన తర్వాత కూడా చాలా వరకు ఫీలింగ్స్ అయితే వస్తాయి, కోరికలు వస్తాయి, కంట్రోల్ చేసుకోలేని విధంగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్, ఆల్రెడీ ఇంటర్ కోర్స్కి అలవాటు పడి ఉంటారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ కోరికలు వస్తూ ఉంటాయి కాబట్టి సో పిల్లలు పుట్టడం పుట్టకపోవడం అన్నీ పక్కన పెడితే అమ్మాయిని అంటే I mean మీ భార్యని సాటిస్ఫాక్షన్ చేశారా లేదనేది అబ్బాయిలు తెలుసుకోవాలన్నమాట. Thank you for watching this video. Take care. Bye.